ప్రజలకు ఉదయకాలమే ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి నాకు కొన్ని మాటలు చెప్పాలని మీ ఎదుగు వచ్చామండి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమికి వచ్చాడు. ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు మనకు అనుగ్రహించాడు దేవుడు. ఎందుకంటే లోకము పాపములో మునిగి ఉన్నది, పాపములో మనుషులందరూ ఉన్నారు, అందరూ ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నప్పుడు మరి మానవుడు పుడుతున్నాడు, చనిపోతున్నాడు. బాబు ఇక్కడండి, పుడుతున్నాడు, చనిపోతున్నాడు, ఎక్కడ పోతున్నాడు అన్నదే మానవుడికి అంతు చిక్కని సమస్య.
Right right
అవును, మానవుడు పుట్టేటప్పుడు అందరూ చూస్తున్నారు, చనిపోయేటప్పుడు అందరూ చూస్తున్నారు.
right right.
మరి పుట్టేటప్పుడు పరలోకం నుండి తల్లి గర్భంలో నుంచి బయటికి వచ్చాడు మానవుడు. అది తర్వాత చనిపోయేటప్పుడు మట్టికి వెళ్ళిపోతున్నాడు. ఆ ఆత్మ ఎక్కడ పోతుంది? చాలా మంది అంటారు గాలి గాల్లో పోతుంది, మట్టి మట్టిలో పోతుంది, పరలోక రాజ్యము నరకము నువ్వు చూసినావా అంటున్నారు. మరి చూసినావంటే దీనికి ఒకటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సాదృశ్యం ఇస్తుంది. పుట్టి తెలుసుకున్నావు ఈ లోకముందని. ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ప్రకృతి, సముద్రాలు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్నీ నువ్వు చూస్తున్నావు. అది పుట్టక ముందు నీకు తెలియదు. ఓ ప్రియ అక్క చెల్లి, ఆలోచించు. అందుకే నీవు మరణించిన తర్వాత రెండు లోకాలు ఉన్నాయని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఆ రెండు లోకాలు ఏదంటే ఒకటి నరకము, ఒకటి పరలోకము. ఒకటి స్వర్గము, ఒకటి నరకం. అనగా చేసిన ప్రతి పాపానికి మూల్యం మానవునికి దేవుడు విధించబోయే మరి నరకము, నరకము అగ్నిగుండము. ఎందుకంటే ఈ లోకములో మరి సాతానుడు దయ్యం మరి మనుషులను పట్టి పీడిస్తున్నాడు. తిను తిను, తాగు తాగు తాగు, వ్యభిచారం చేయి, దొంగతనం చేయి, మోసం చేయి, అబద్ధాలు మాట్లాడు, అన్ని చేసి నేను వెళ్ళాల్సిన నరకానికి న్యాయమని దాన్ని దేవుడు మరి స్వర్గానికి ఇచ్చే మానవుడికి దయ్యము నరకానికి అగ్నిగుండానికి తీసుకొని పోతుంది. ఇప్పుడు రాత్రి మనకు ఎంత అవసరమో పగులు అంత అవసరమే. పరలోక పరలోక రాజ్యం ఎంత అవసరమో నరకము కూడా మరి పాపం చేసిన వారికి అవసరమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ ప్రశ్న మనకు దేవుడు ఇచ్చేస్తున్నాడు. నరకానికి పోతావా స్వర్గానికి పోతావంటే ఎక్కడ పోతావు మీరు?
ఆ? స్వర్గానికి పోతా, స్వర్ స్వర్గానికి పోతా.
స్వర్గానికి పోతారా నరకానికి పోతారా? పరలోక రాజ్యం పోవాలంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ప్రాణం ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమికి వచ్చి తన యవన రక్తాన్ని ముప్పై మూడున్నర సంవత్సరాలు నుంచి ఇలాగే వీధుల్లో కేకలు పెట్టి కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి సమీపించున్నది, అందరూ కూడా మారు మనసు పొందండి. మీ కులం మార్చుకోవద్దు, మీ మతం మార్చుకోవద్దు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అంటున్నాడు. నీ హృదయం శుద్ధి లేకుండా నీవు ఎన్ని పనులు చేసినా ఏమి లాభం లేదు సుమా. ఆ పరలోక రాజ్యం నువ్వు చేరాలంటే దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నావో ప్రాణం ఉండగానే ప్రభును నమ్మాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే లేఖనముల ప్రకారం యేసు ప్రభు వచ్చాడు. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకం, క్రీస్తు పూర్వములో ఎంతో మంది ప్రవక్తల చేత దేవుడు రాయించాడు. లోకానికి రక్షకుడు రాబోతున్నాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మరి ఆయన ద్వారా ఈ లోకమంతా రక్షణ పొందాలి. మరి కాశీ నుంచి కన్యాకుమారి వరకు, అమెరికా నుంచి అలాస్కా వరకు, భారతదేశమే కాదు అనేకమైన దేశాలు, అన్ని దేశాలు కూడా యేసుక్రీస్తు నామంలోనే రక్షణ పొంది పరలోక రాజ్యం చేరాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ ప్రియ సోదరి సోదరులారా, ఎనిమిది వందల కోట్ల ప్రజలు యేసుక్రీస్తు ప్రభు ఒక్కసారి బలి అయిపోయాడు. ఆ బలిలో ఆయన రక్తాన్ని కార్చి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడై లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు, ఆయన రమ్మంటున్నాడు. మరి నీ హృదయం ఎక్కడ ఉంది? సినిమా చుట్టూ, షికారు చుట్టూ, మందు చుట్టూ, గోవా చుట్టూ, గుట్కా చుట్టూ, మరి సినిమాల చుట్టూ ఈ లోక ఆశల వైపు చూస్తున్నావా? అయితే రేపు నేడు చనిపోతే, ఈ క్షణమే చనిపోతే నరకముంది, అగ్నిగుండముంది, పాతాళముంది, దాన్ని తప్పించగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభుని సెలవిస్తున్నాడు. ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభు నమ్మాలంటే ఏం చేయాలంటే, ప్రభువా పాపినైన నన్ను క్షమించమని ఒకసారి నీ హృదయపూర్వకంగా ప్రభువుని నమ్మితే నిత్య జీవం ఉంది. ఆ నిత్య జీవంలో నీవు వెళ్ళిపోతావు. మరి ఈ మంచి మాటలు విని మీరు మార్పు చెంది మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది రక్షణ పొందాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.